ఈ విసిరికాయ, ఉసిరికాయ, విసిరికాయ రకరకాలు అంటారు. ఉసిరి, విసిరి, ఉసిరికాయ అనుకుంటే కార్తీక మాసంలో దీనికి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే కార్తీక మాసం మొత్తం శివకేశవులు ఇద్దరికీ చాలా, దామోదరు, కార్తీక దామోదరుడు అంటారు, ఇద్దరికీ చాలా విశేషమైన ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉండే నెల. సో ఆ నెలలో వాళ్ళకి ఇష్టమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనది, విష్ణుమూర్తికి ఇష్టమైనది, శివుడికి ఇష్టమైనది అన్నిట్లోకి ఏదిట అంటే విసురుకాయట.
హ్మ్.
విసురుకాయ లక్ష్మీదేవిలో, లక్ష్మీదేవి అందులో ఉంటుంది అంటారు. అందుకనే దీపం పెట్టేటప్పుడు కూడా ఏం చేస్తారంటే కార్తీక పౌర్ణమికి, కార్తీక మాసం మొత్తం కూడా ఆ ఉసిరికాయ తీసుకుని దానిపైన కొంచెం చెక్కేసి, ఎందుకంటే నిలబడాలి కదా ఒత్తి, పైన కొంచెం చెక్కేసి దాన్ని ప్లేట్లో పెట్టి అలా కొన్ని దాని మీద బొడ్డొత్తులు ఆవు నెయ్యిలో ముంచి దాన్ని చక్కగా నిలబెట్టి దాన్ని వెలిగిస్తారు. అది ఎక్కడ తులసి దగ్గర పెడతారు విసిరి దీపం.
హుహు.
అలా వెలిగించిన దీపాన్ని కార్తీక మాసంలో మనం దీపదానం చేసేటప్పుడు ఈ విసురుకాయ దీపం కనుక దానం చేస్తే అసలు ఐశ్వర్యం కానీ, ఆరోగ్యం కానీ, దీర్ఘాయుష్షు కానీ, గ్రహ పీడలు మనకి ఏదైనా పాతవన్నీ ఉంటే అవన్నీ పోవడం కానీ, ఇలాంటివన్నీ చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తారు.
ఎవరు తీసుకుంటారు ఈ దానం?
ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మనం చేసుకుంటున్నాం, నేను వెలిగించి మీకు ఇస్తాను, మీరు వెలిగించి నాకు ఇస్తారు, బ్రాహ్మడికి ఇస్తాం.
హుహు.
ఇప్పుడు మామూలుగా ఎందుకు అందరికీ ఇవ్వరంటే అసలు దీని విశిష్టత ఏంటో తెలిసి ఇది ఫాలో అయిన వాళ్ళకి ఇస్తే దాని ఫలితం ఉంటుంది. ఇప్పుడు మగపిల్లలు ఎవరికి అసలు పూజ అంటే ఏమిటో, ఏ ఏ చేత్తో ఆచమనం చేయాలో ఇవి కూడా ఏం తెలియకుండా ఇంట్లో ఉన్నా వాళ్ళకి ఇచ్చి ఉపయోగం ఏమైనా ఉందా? ఇప్పుడు నేనేం చేయాలి విసురుకాయతో అంటారు వాళ్ళు, అవునా కదా, తినాలా అంటారు కదా.
<chuckles> అవును. హ్మ్. <chuckles>
అందుకని ఏం చేస్తారు, సద్బ్రాహ్మడు, పండితుడు, ఎవరైనా దీని గురించి తెలిసిన వాళ్ళు, జ్ఞానం బాగా ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇప్పుడు వయసులో పెద్దవాళ్ళు ముత్తైదులు ఉంటారు, మగవాళ్ళు ఆడవాళ్ళు, వాళ్ళకి ఇస్తారు
హ్మ్.
ఉపయోగించేటట్టుగా. దాన్ని ఎక్కడ ఎక్కడ బాగా ఉపయోగిస్తారో అలా ఉపయోగించే వాళ్ళకే ఏ దానమైనా ఇస్తారనమాట. సో అది దీపం గురించి. ఆవు నెయ్యితోనే దీని మీద పెడతారు, నూనెతో పెట్టరు ఈ విసురుకాయతో దీపం పెట్టేటప్పుడు.
హుహు.